వర్షాకాలంలో రైతులకు ఎటువంటి ఆటంకాలు, సాగునీటి కొరత ఉండకూడదని ఎమ్మెల్యే ఎస్ఎస్ని రెడ్డి ఇవాల్టి నుంచి తన సొంత ఖర్చులతో నియోజకవర్గ పరిధిలోని పెద్దవంగర మండలంలోని వడ్డే కొత్తపల్లి గ్రామంలో కాలువల పూడికలను తీయిస్తున్నారు. అనంతరం కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎస్ఎస్ని రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులను సాగునీటి కోసం మోసం చేసిందని, కాలువలపైన దృష్టి పెట్టక పేరుకు చిప్పుకుని తిరిగారు కానీ గత ప్రభుత్వంపై విరుచుకుపడింది. ఇప్పుడు తీస్తున్న కాలువల వల్ల దాదాపుగా 50 ఎకరాలకు పైన సాగునీరు అందుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
100% కాపాడుకునే బాధ్యత మాది, ఖచ్చితంగా కాపాడుకుంటాం. ప్రభుత్వం కూడా మీరు చూస్తున్నారు, రైతులు రాజు చేయాలన్న లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఫ్రీ బస్ అయినా కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు. గతంలో ఉత్త మాటలు చెప్పడమే కానీ ఇల్లు ఇచ్చిన దాఖలాలు చాలా తక్కువ. అల్లుడు వస్తే ఏడుంటాడు, కోడలు వస్తే ఏడుంటుంది, గొర్రె ఎడగడతామన్న ముచ్చట్లు బాగా చెప్పిండ్రు కానీ చేసింది మటుకు తక్కువ. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరితే ఆ కట్టుకునే వాళ్ళ ఆనందం చూస్తే ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఎవరికైనా కోరిక ఉంటుంది, జీవితకాలంలో సొంత ఇంట్లో ఏదైనా మంచైనా చెడైనా కావాలన్న ఆశ ఉంటుంది ఎవరికైనా. అట్లాంటి ఆశని ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అది తీరుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఏవైనా ముఖ్యంగా రైతుకి పెద్దపీట వేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని మరొకసారి తెలియజేస్తుంది. ఈ కాలువల పైన శ్రద్ధ కనుక పెట్టుంటే ఇప్పుడు ఈ పరిస్థితి రాకపోయేది. రైతులు ఎటువంటి ఇబ్బందికి గురి కాకుండా ఉండేటోళ్ళు. ఎక్కడ చూసినా పూడికలే ఉన్నాయి. మేము ఇక్కడనే ఈ ఉత్త వడ్డకొత్తపల్లిలో అని కాదు, వేరే మండలాలలో కూడా, దేవరుప్పల ఇంకా వేరే మండలాలలో కూడా పూడికలు మా సొంత డబ్బులతోటి చాలా మటుకు తీపిచ్చినాము. కానీ ఇదే కనుక ఎన్నో ఏళ్ల కింద చేస్తుంటే బాగుండేది, రైతులకు అసలు ఇబ్బందే ఉండకపోయేది. ఇంకా అన్నిటికన్నా విడ్డూరం ఏంటంటే మొగుడిని కొట్టి నోరప్ప చెప్పినట్టుగా ఆ పూడికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అప్పుడు తీపియలేదు, మనం తీపిస్తున్నాం. తీపిస్తుంటే అదేదో కొత్తగా ఏందో చేయాలన్నట్టుగా మాట్లాడుతుంటే మరి అసలు వాళ్ళకి మతి లేదా మనకు మతి లేదా మనకే అర్థం కాదు. అప్పుడు కనుక చేస్తుంటే ఈ ప్రాబ్లమే ఉండకపోయేది కదా. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం కోసమే ఇప్పుడు మనం మన సొంత దాంతో పుడికలు తీపిస్తున్నాము. వేరే వాటిపైన ఉన్న శ్రద్ధ రైతుల పైన ఉండుంటే గతంలో చాలా బాగుండేది.